హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం gulabjams చేద్దాం. ఫస్ట్ గులాబ్ జామ్ పిండి తీసుకొని ప్యాకెట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత పిండిని వేసుకుని తగినన్న వాటర్ పోసి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం పాకం ప్రిపేర్ చేసుకోవడానికి పంచదార ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ పిండికి 2 గ్లాసులు పంచదార, అంటే సుమారుగా అర కేజీ వరకు పడుతుంది. కొంచెం వెడల్పాటి పాత్రలో పెట్టుకుని వాటర్ పోసుకోవాలి. స్టవ్ వెలిగించి పాకం పెట్టుకోవాలి. ఈ పాకం ప్రిపేర్ అయ్యేలోపు మనం ముందుగా కలుపుకున్న పిండిని ఇలా ఉండలుగా చేసుకోవాలన్నమాట. చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని చేసుకుంటే రౌండ్గా వస్తాయి. ఇంకో స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇవి ఫ్రై చేయడానికి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఇలా టెస్ట్ చేసుకుని, ఓకే, ఆయిల్ అంటే భయం ఉన్న వాళ్ళు ఇలా వేసుకోవచ్చు డైరెక్ట్గా వేయడానికి. చిన్న మంట మీద అలా వేగనివ్వాలి.
మనం ఇది లేకపోతున్నాం. అమ్మాయి 1 2 3 2 3
పాకం చెక్ చేసుకుంటే
24, 25.
వీటిని ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని,
1 ఒకటే ఒకటి.
ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ఇలాగే మిగిలినవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
పూర్తిగా రావాలని తర్వాత.
అమ్మగారు చెడగొట్టారు. పాకం ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత సరిపోతుంది, ఇంకా దించేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసుకెళ్ళి పాకంలో వేసుకోవడమే. ఫైనల్గా మన గులాబ్ జామున్స్ రెడీ.
పాకంలో వేసిన ఒక 10 మినిట్స్కి ఇలా అవి మొత్తం అబ్జర్వ్ చేసుకుని ఇలా అవుతాయి అన్నమాట.
నేను మాట్లాడతా.
వేడి వేడిగా ఇలా సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే తినొచ్చు, చాలా బాగుంటాయి.
మమ్మీ రేపు మా అమ్మ ఊరికి వచ్చింది.